ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాణాలను బలి తీసుకున్న కోవిడ్ పీచమణిచిన చరిత్ర మానవాళిది. వైద్య శాస్త్ర పరిశోధనల్లో సరికొత్త పరిశోధనలు, చికిత్సలతో ప్రపంచంలో అద్భుతాలు జరుగుతున్నాయి. అయితే తరతరాలుగా కొరకరాని కొయ్యగా ఉన్న క్యాన్సర్పై మాత్రం పూర్తి స్థాయిలో విజయం సాధించలేకపోతున్నాం. ప్రపంచానికి సుదీర్ఘకాలంగా అంతుచిక్కని ప్రశ్నగా ఉన్న ఈ మహమ్మారికి సమాధానమే దొరకడం లేదు. రోజురోజుకి దీని ఉధృతి పెరుగుతూనే ఉంది. రాబోయే రోజుల్లో ఇది మరింత తీవ్ర రూపం దాల్చే ప్రమాదం కనిపిస్తోంది. అంతకంతకు పెరుగుతున్న కేసుల సంఖ్యే దీనికి ఉదాహరణ. రెండు వేల ఇరవై రెండులో ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడగా తొంభై ఏడు లక్షల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల యాభై నాటికి ప్రపంచంలో క్యాన్సర్ బారిన పడే వారి సంఖ్య మూడు పాయింట్ ఐదు రెండు కోట్లకు చేరవచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా వేసింది. భారత్లో ఏటా కొత్తగా పదిహేను లక్షల మంది క్యాన్సర్ బాధితుల జాబితాలో చేరుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక మంది ప్రాణాలు కోల్పోతున్నది క్యాన్సర్ వల్లే. ఈ లెక్కలు, అంచనాలు ప్రపంచంలో క్యాన్సర్ తీవ్రతకు అద్దం పట్టేవే. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఏటా కొత్తగా ముప్పై ఐదు వేలకు పైగా కొత్త కేసులు వెలుగులోకి వస్తున్నాయి. అత్యధిక కేసులు కాకినాడ జిల్లాలో ఉండగా అతి తక్కువగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నాయి. అయితే అన్ని జిల్లాలోనూ వ్యాధి పీడితులు ఉన్నారు. గతేడాది తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో అరవై రెండు క్యాన్సర్ కేసులను గుర్తించారు. వీరిలో యాభై ఒక శాతం మంది మహిళల్లో రొమ్ము క్యాన్సర్ కేసులు బయటపడగా యాభై శాతం మంది పురుషుల్లో నోటి క్యాన్సర్ కేసులను గుర్తించారు. తెలంగాణలో గతేడాది యాభై వేలకు పైగా క్యాన్సర్ కేసులు వెలుగు చూసినట్లు తెలిసింది. క్యాన్సర్ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాయి. రెండు రాష్ట్రాలు ప్రముఖ క్యాన్సర్ చికిత్స నిపుణులు డాక్టర్ నోరి దత్తాత్రేయుణ్ణి సలహాదారుగా నియమించుకున్నాయి. దేశంలోనే తొలిసారిగా ఏపీ క్యాన్సర్ను నోటిఫై చేసింది. అదే సమయంలో దేశంలోనే తొలిసారిగా క్యాన్సర్ అట్లాస్ సిద్ధం చేసి చేపట్టాల్సిన పనులపై పలు ప్రాధాన్యత అంశాలను నిర్దేశించుకుంది. తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున స్క్రీనింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. క్యాన్సర్ అంటే ఒక మాటలో చెప్పాలంటే శరీరంలోని కణాలు గాడి తప్పి అనవసరంగా అసాధారణంగా వృద్ధి చెందడం. ఇవి ఒకచోట గూడు కట్టి కణితిగా మారుతాయి. ఈ కణితిలు మూడు రకాలు కాగా క్యాన్సర్లు ఐదు రకాలు. క్యాన్సర్ ఓ ప్రమాదకర వ్యాధి. నిశ్శబ్దంగా ఉండి ప్రాణాలు కబలిస్తుంది. శరీరంలో అనూహ్యంగా కలిగే మార్పులు పసిగట్టినట్లయితే వ్యాధిని తొందరగా గుర్తించడానికి వీలవుతుందని వైద్యులు సూచిస్తున్నారు. గతంతో పోలిస్తే క్యాన్సర్లు పెరగడానికి కారణాలు అనేకం. ఇందులో మొదటిది అనారోగ్య ఆహారపు అలవాట్లే. ప్రపంచీకరణ, పట్టణీకరణ కారణంగా తిండి అలవాట్లలో చాలా మార్పులు వస్తున్నాయి. పాశ్చాత్య ఆహార అలవాట్లలో భాగంగా శుద్ధి చేసిన ప్యాకేజ్డ్ ఆహారం, శీతల పానీయాలు, అధిక కొవ్వు ఉండే పదార్థాలు ప్రజలు ఎక్కువ తీసుకుంటున్నారు. చాలా మంది యువతలో ధూమపానం, పొగాకు నమలడం, మద్యపానం పెరుగుతున్నాయి. ఇలాంటి వాటి వల్ల క్యాన్సర్ తీవ్రత పెరుగుతోంది. దీనికి తోడు ఉద్యోగ, కుటుంబ సమస్యల వల్ల మానసిక ఒత్తిళ్లు సహా వ్యాయామం, శారీరక శ్రమ లోపించడం, ప్రత్యామ్నాయ చికిత్సలు లేకపోవడం, అధిక వ్యయాలు, స్థూలకాయం పలు రకాల క్యాన్సర్లకు దారితీస్తున్నాయి. ఇటీవల వాయు కాలుష్యం పెరగడం ఊపిరితిత్తుల క్యాన్సర్ను పెంచుతోంది.
ఇంత సాంతి సాంకేతికంగా మనం ఇంత అభివృద్ధి చెందుతున్నా కూడా ఒక సంవత్సరంకి మనకు చాలా క్యాన్సర్లు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఒక పదిహేను లక్షలు అంటాము, పది లక్షలు అంటూనే ఉన్నాము. అందులో నలభై శాతం క్యాన్సర్లు ఏంటంటే ఏదో రకంగా ఈ పొగాకు రిలేషన్స్లో ఉన్నాయన్నమాట. రెండోది ఏంటంటే మనం తినే ఆహార పదార్థాలు. చాలామంది అంటే ఒక టైంలో మనం అన్ని వెజిటేబుల్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ తినేవాళ్ళం. ఇప్పుడు ఏమైందంటే అన్ని ప్రాసెస్డ్ ఫుడ్ అంటాం అనమాట. అందులో కెమికల్స్, పెస్టిసైడ్స్ చాలా రకాలుగా ఏంటంటే వాడడం వలన ఈ క్యాన్సర్లు ఏంటంటే కొంచెం ఎక్కువగా వచ్చేస్తున్నాయి. మూడోది ఏంటంటే మనం ఫిజికల్ ఇన్యాక్టివిటీ అంటాం అనమాట. ఒబేసిటీ, ఫిజికల్ ఇన్యాక్టివిటీ వల్ల చాలా జబ్బులు ఏంటంటే మనకు ఎండోమెట్రియల్ క్యాన్సర్ అని, బ్రెస్ట్ క్యాన్సర్ అని వచ్చేస్తూనే ఉన్నాయి. నాలుగో కారణం ఏంటంటే పొల్యూషన్ చెప్తున్నాం. బట్ పొల్యూషన్లో కూడా చాలా రకాల రకరకాల పొల్యూషన్స్ ఉంటాయి. వీటన్నిటితో పాటుగా ఏంటంటే కొంతమంది జెనెటికల్గా కూడా కొంతమంది అంటాం. కొంతమందికి బ్రెస్ట్ అండ్ ఓవరీ వాళ్ళ ఫ్యామిలీ ఎవరికైనా ఉంటే అంటే రొమ్ము క్యాన్సర్ కానీ అండాశయ క్యాన్సర్ వల్ల వీళ్ళకు ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఐసీఎంఆర్ ప్రకారం భారతదేశంలో అన్ని రకాల క్యాన్సర్లతో రోజూ పదహారు వందల మంది చనిపోతున్నారు. ఇందులో రెండు వందల మంది మహిళలు గర్భాశయ క్యాన్సర్తో ప్రాణాలు కోల్పోతున్నారు. చాలా క్యాన్సర్ కేసులు ఆలస్యంగా నిర్ధారణ అవుతున్నాయి. వాస్తవానికి క్యాన్సర్ కణాలు మొండి ఘటాలు. వీటిని వృద్ధి కాకుండా, విస్తరించకుండా ఆపడం కష్టం. ఇతర చోట్లకు విస్తరించిన వాటినైతే అడ్డుకోవడం ఇంకా కష్టం. కొన్నిసార్లు క్యాన్సర్ కణాలు అసలు కణితి నుంచి విడిపోయి శరీరంలోని ఇతర భాగాలకు విస్తరిస్తుంటాయి. అక్కడ కణితులుగా మారి అవయవాల పనితీరును అస్తవ్యస్తం చేస్తుంటాయి. నిజానికి క్యాన్సర్తో చనిపోతున్న వారిలో తొంభై శాతం మంది మరణాలకు ఇతర భాగాల నుంచి విస్తరించడం వల్లే. ఇలాంటి క్యాన్సర్లను నివారించడానికి, చికిత్స చేయడానికి వైద్య నిపుణులు కొత్త మార్గాలను అన్వేషిస్తూనే ఉన్నారు. అధునాతన చికిత్సల పుణ్యమాని ఇప్పుడు ఎంతో మంది జీవించగలుగుతున్నారు కూడా. క్యాన్సర్ ప్రాణాంతకమని, చికిత్స కష్టమనే అపోహలు చాలా మందిలో ఉన్నాయి. దీనికి కూడా విజయవంతంగా చికిత్స చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో చాలా మంది ఇప్పుడు చికిత్స తర్వాత కూడా సాధారణ జీవితం గడుపుతున్నారు. వ్యాధిని జయించే వారి సంఖ్య గత నలభై ఏళ్లలో ఎక్కువైంది. క్యాన్సర్ వచ్చిన తర్వాత బాధపడడం కంటే రాకుండా చూసుకోవడం ఉత్తమం. అది మన చేతుల్లోనే ఉంది. మాంసం, చక్కెర, ఉప్పు ఎక్కువగా, పండ్లు, కూరగాయలు తక్కువగా తినడం వల్ల పెద్దపేగు, రొమ్ము, జీర్ణాశయ క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. అందువల్ల పండ్లు, కూరగాయలు, నిండుగింజ ధాన్యాలు, పప్పులతో కూడిన సమతుల ఆహారం తీసుకోవాలి. మాంసాహారులు మాంసం తినడం తగ్గించుకుంటే మేలు. బాగా శుద్ధి చేసి తయారు చేసిన ఆహార పదార్థాలు, తీపి పానీయాలు, కొవ్వు పదార్థాలు పరిమితం చేసుకోవాలి. వీలైనంత వరకు ఉడికించిన పదార్థాలు తినాలి. వేపుళ్లు తగ్గించుకోవాలి. రోజూ అరగంట వ్యాయామం చేయాలి. శరీర బరువును అదుపులో ఉంచాలి. మద్యం, పొగాకు జోలికి వెళ్లరాదు. ఇవన్నీ క్యాన్సర్ రాకుండా మనుషులను కాపాడతాయి. కాలుష్యం, వాతావరణ మార్పుల ఫలితంగా ఏర్పడ్డ పరిస్థితుల నేపథ్యంలో ఇవి ప్రతి మనిషి నిత్య జీవితంలో అత్యావశ్యకం కావాలి. క్యాన్సర్ను రాకుండా కట్టడి చేయడం ఎంత ముఖ్యమో, ఒకవేళ వస్తే ముందే గుర్తించడం అంతే ముఖ్యం. నివారణ చర్యలు ముప్పును తగ్గిస్తే, తొలి దశలో గుర్తిస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు. తొలి దశలోనే గుర్తించి తగు చేస్తే ఎన్నో క్యాన్సర్లను నయం చేయవచ్చు. ఇందుకు స్క్రీనింగ్ బాగా ఉపయోగపడుతుంది. విఐఏ, పాప్ స్మియర్, హెచ్పివి పరీక్షలు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను ముందే గుర్తించడానికి ఉపయోగపడతాయి. రొమ్ముల స్వీయ పరీక్ష, డాక్టర్తో పరీక్షించుకోవడం, మామోగ్రామ్ ద్వారా రొమ్ము క్యాన్సర్ను గుర్తించవచ్చు. మన దేశంలో కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు క్యాన్సర్లు తలెత్తడంలో పెద్ద పాత్ర పోషిస్తున్నాయి. హ్యూమన్ పాపిలోమా వైరస్తో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, హెపటైటిస్ బి సితో కాలేయ క్యాన్సర్ వస్తున్నాయి. అయితే వీటి నివారణకు టీకాలు అందుబాటులో ఉన్నాయి. అందువల్ల యుక్త వయసు అమ్మాయిలకు హ్యూమన్ పాపిలోమా వైరస్ టీకాలు ఇప్పించాలి. సార్వత్రిక టీకా కార్యక్రమాన్ని అమలు చేయాలి.
మనము తీసుకునే జాగ్రత్తలు లేకపోవడము, హెల్త్ సిస్టము పర్టికులర్గా స్క్రీనింగ్ కానీ డిటెక్షన్ కానీ ఈ పద్ధతులు పాటించకపోవడం వల్ల ఇది ఎక్కువగా పెరుగుతోంది. డిటెక్షన్ ఎక్కువ ఎక్కువ నంబర్స్లో పెరుగుతోంది. ప్లస్ ప్రజెంటేషన్ కూడా డిలేడ్ కేసెస్లో ప్రజెంట్ అవుతున్నారు. అంటే మూడు నాలుగు స్టేజెస్లో ప్రజెంట్ అవ్వడం వల్ల ట్రీట్మెంట్ ఆప్షన్స్ తగ్గిపోతున్నాయి. ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా దో మనకి చాలా అత్యాధునిక ట్రీట్మెంట్ ఉన్నా కానీ like radiotherapy, chemotherapy, surgery, palliative మిగతా కేర్లు ఉన్నాయి కానీ ఇంకా కొత్త విధానాలు ఇమ్యూనోథెరపీ అని, టార్గెటెడ్ థెరపీస్ అని ఇన్ని విధాలుగా మనకి సైన్స్ అభివృద్ధి చెందినా కానీ మనము క్యాన్సర్ని కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఎందుకు అంటే మనం ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేయలేకపోతున్నాం. ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేయగలిగితే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు క్యూర్ is possible.
క్యాన్సర్పై పోరాటంలో నివారణ, చికిత్సతో పాటు ఆ రోగికి ధైర్యం కలిగించడం చాలా ముఖ్యం. ఎందుకంటే క్యాన్సర్ వచ్చిందని తెలియగానే చాలా మంది మానసిక స్థైర్యం కోల్పోతారు. ఇక బతకనని తమలో తాము కుమిలిపోతారు. అందువల్ల క్యాన్సర్ రోగులకు కుటుంబ సభ్యులు, ఆత్మీయుల భరోసా చాలా కీలకం. వారిలో ఎప్పటికప్పుడు మానసిక స్థైర్యం నూరిపోస్తూ ఉండాలి. క్యాన్సర్ రోగులకు అండగా నిలిచే విషయంలో ప్రభుత్వాలకు కూడా బాధ్యత ఉంది. దేశంలో అరవై ఏడు శాతం మంది క్యాన్సర్ రోగులు ప్రైవేటు ఆసుపత్రిలోనే చికిత్స తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన సౌకర్యాలు లేకపోవడమే ఇందుకు కారణం. పేదలు, మధ్యతరగతి రోగుల కుటుంబాలు ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స ఖర్చులను భరించలేక కుదేలవుతున్నారు. ప్రభుత్వాలు క్యాన్సర్ చికిత్స సౌకర్యాలు, నిధులు పెంచుతున్నా అవి ఏమాత్రం సరిపోవడం లేదు. అందువల్ల ఈ మహమ్మారి ముప్పు నుంచి పేదలు, మధ్యతరగతి ప్రజలను తప్పించడానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్సా పద్ధతులను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. క్యాన్సర్ను ముందుగా గుర్తించే సదుపాయాలతో పాటు చికిత్సలో కీలకమైన కీమోథెరపీ సహా అన్ని రకాల ఆధునిక సౌకర్యాలు కల్పించాలి. ప్రజలకు బీమా సౌకర్యాలను పెంచాలి. బుధవారం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఇది సంకల్పం కావాలి.